రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు మనం జంగమేశ్వరం గురజాల మండలం పల్నాడు జిల్లాలో ఉన్నామండి. ఈరోజు మనం చూస్తున్న ఫీల్డ్ వచ్చేసి యుఎస్ అగ్రి సీడ్స్ వారి ఎస్డబ్ల్యూ ఫోర్ వన్ త్రీ అండి. ఒక్కసారి చూడండి రైతన్న ఎలా కాసిందో కాపు కానీ. ఇది కింద స్టెప్ అండి, ఇది కింద స్టెప్ అయిపోయిందండి, సెకండ్ స్టెప్ అయిపోయింది, ఇదిగోండి థర్డ్ స్టెప్ ఇలా కాసిందండి. కాయ సైజు కానీ లాస్ట్ నుంచి ఫస్ట్ నుంచి కూడా లాస్ట్ వరకు ఒకటే సైజులో ఉండి రంగు కూడా చూడండి, కాయ రంగు కాయ రంగు కానీ కాయ సైజు కూడా చూసుకోండి బాగా. కలర్ కూడా మార్కెట్లో అత్యధిక ధర పలికే అవకాశం ఉందండి. కాయ రంగు కానీ క్వాలిటీ కానీ లాస్ట్ వరకు ఒకటే సైజు చూడండి. పడ్డ దగ్గర ఒకటే రెండు మూడు కాయలు గుత్తులు గుత్తులుగా పడతాయి చూసుకోండి. వెరైటీ వచ్చేసి S W four one three U S agri seeds వారిది ఎస్డబ్ల్యూ ఫోర్ వన్ త్రీ అండి. ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ రకం అండి. చిన్న రైతు, పెద్ద రైతు, సన్నకారు రైతు, అందరు రైతులు వేసుకోదగ్గ విత్తనం ఎస్డబ్ల్యూ ఫోర్ వన్ త్రీ అండి. ఈ వెరైటీ వేసుకున్న రైతు ప్రతి రైతు బంగారం పండించినట్టేనండి. ఏ రైతు అయినా సరే బంగారం, వాళ్ళ ఇంట్లో బంగారం పండించినట్టే వేసుకున్న రైతు. చూసుకోండి కాయ సైజు కానీ దగ్గర దగ్గర కాపు. ఇలాంటి కాపు ఈ వెరైటీకి తప్పితే ఏ వెరైటీకి రాదండి. ఎస్డబ్ల్యూ ఫోర్ వన్ త్రీ దిగుబడి చూసుకోండి. ఇప్పుడు నాలుగు అడుగుల హైట్ ఉందండి ఇది. ఇప్పుడు ఇది ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు ఈజీగా వచ్చే అవకాశం ఉందండి. ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు దిగుబడి సింపుల్గా, పెట్టుబడి తక్కువ, తామర పురుగు లేదండి. నల్లి కానీ బొబ్బర కానీ నల్ల తామర పురుగు కూడా చాలా తట్టుకుందండి. ఈ టైంలో కూడా మనం ఫిబ్రవరి జనవరి ఇరవై ఏడో తారీఖు ఉన్నామండి. ఇప్పటికి కూడా పూతలు కానీ పూతలు చూసుకోండి ఒకసారి, తోట కూడా చూసుకోండి ఒకసారి, పూతలు కానీ ఎలా ఉన్నాయో, గ్రోతింగ్ కూడా చూడండి ఒకసారి.
కంటిన్యూషన్.